ప్రిన్సిపాల్ గారు, అధ్యాపకులు, అట్లాగే కళాశాలలో పనిచేస్తున్న ఇతర హోదాల్లో ఉన్న ప్రతినిధులు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. ఒక మంచి గణిత మేధావి, అపారమైన ప్రతిభా పాటవాలను అతి పిన్న వయసులోనే ప్రదర్శించి అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న శ్రీనివాస రామానుజం జన్మదినాన్ని జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకోవడం చాలా ముదావహం. ఇలాంటి ఒక మంచి సందర్భంలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కూడా చాలా సంతోషదాయకం. మరి ఎక్కడో తమిళనాడులో ఎప్పుడో పద్దెనిమిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో, అంటే ఇప్పటికీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే నూట ముప్పై ఏడు సంవత్సరాల క్రితం పుట్టిన ఒక వ్యక్తిని మనకెవరో తెలియదు, అడ్రస్ తెలియదు, మనిషిని చూడలేదు, మనిషితో పరిచయాలు లేవు. కానీ మనమందరం కూడా ఈరోజు స్మరించుకుంటున్నామంటే గణితంలో ఆయన అందించిన సేవలు, ఆయన చూపిన ప్రతిభ, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఆయన్ను మననం చేసుకునే విధంగా చేస్తూ ఉన్నాయి. అంటే ఒక మనిషి రొటీన్కు భిన్నంగా, మామూలు సగటు వ్యక్తులకు భిన్నంగా వినూత్నంగా ఏదైనా చేసినప్పుడు పది మందిని ఆకర్షించగలుగుతారు. అనేక నూతన ఆవిష్కరణలకు వాళ్ళ ఆలోచనలు పదును పెడతాయి. అట్లాంటి వాళ్ళే సమాజం కలకాలం గుర్తుంచుకునే విధంగా, స్మరించుకునే విధంగా నిలిచిపోతారు. మరి ఈరోజు గణితంలో భారతదేశం చాలా పురాణ పురాతనమైన విజ్ఞాన భాండాగారం మన దేశం గణితానికి. ఆర్యభట్టు ఖగోళ శాస్త్రంలో ఆయన ప్రదర్శించిన మేధస్సు ప్రపంచానికే దిక్సూచి. అట్లాగే గణితంలో శ్రీనివాస రామానుజన్ చాలా చిన్న వయసు, ఇందాక లెక్చరర్ గారు చెప్తా ఉన్నారు, నాకు కూడా ఈ పదిహేడు వందల ఇరవై తొమ్మిది ఏంటి అని అడిగా. అంటే ఆయన professor, Oxford university professor Murthy గారు పదిహేడు వందల ఇరవై తొమ్మిది అనే సంఖ్యను ఈయనకి అంకితం చేశాడు గణితంలో. ఏంటి దాని ప్రత్యేకత అంటే ఇందాక మన లెక్చరర్ గారు చెప్పారు దాని ప్రత్యేకత ఏంటి అంటే, ఆయన వచ్చిన కారు నంబర్ అది. ఆ కారు డొక్కు కారు అయితే, ఆ ప్రొఫెసర్ గారు వచ్చిన కారు డొక్కు కారు అయితే అనుకున్న సమయానికి రాలేకపోయినాను నీ దగ్గరికి, ఆ కారు వేగంగా రాలేదు, ఆలస్యమైంది, బహుశా ఆ నంబర్ మంచిది కాదేమో అంటే ఆ నంబర్ పైన అనేక విశ్లేషణలు చేసి ఆ నంబరును ఒక అద్భుతమైన నంబర్గా చిత్రీకరించిన మేధావి శ్రీనివాస రామానుజన్. అందుకని ఆ నంబర్ను ఆయనకు ఆయన ప్రొఫెసర్ అంకితం చేశాడు. అంటే ఒక మనిషికి ప్రతిభ ఉంటే దాన్ని ఎట్లాగైనా ఉపయోగించవచ్చు. ఒక ప్రొఫెసరు ఆ నంబరు కరెక్ట్ కాదేమో అనుకుంటే ఆ నంబరుకు ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయని అప్పటికప్పుడు, అంటే తన జీవిత చరమాంకంలో ఉన్నప్పుడు ఆ నంబరు పైన అనేక విశ్లేషణలు చేసి ఆ ప్రొఫెసర్ను మెప్పించగలిగినాడంటే ఆయనకి గణితంలో ఎంత మేధస్సు ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఇట్లాంటి వాళ్ళ జీవితాలు చదవడం ద్వారా నేను ఇందాక పక్కన కూర్చొని కొన్ని విషయాలు నేర్చుకున్నాను. నాకు ఇది ఇక్కడికి వచ్చేంత వరకు తెలియదు పదిహేడు వందల ఇరవై తొమ్మిది ఏంటనేది. అంటే కొత్త విషయాలు నిత్య విద్యార్థిగా ప్రతి మనిషి ఉంటే కొత్త కొత్త విషయాలు ప్రతిరోజు తెలుసుకోవచ్చు, ప్రతి గంట తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మీ లెక్చరర్ చెప్తా ఉన్నారు, డిసెంబర్ ఇరవై ఐదో తేదీ క్రీస్తు జన్మదినం. క్రీస్తు వయస్సు కూడా ముప్పై రెండు సంవత్సరాలే అంట, నాకు తెలియదు, ఇప్పుడే తెలుసుకున్నాను. అట్లాగే ఏబెల్ వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు, శ్రీనివాస రామానుజం వయస్సు ముప్పై రెండు సంవత్సరాలు, ఆది శంకరాచార్యుల వయస్సు కూడా ముప్పై రెండు సంవత్సరాలు. అంటే వీళ్ళందరూ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులు. ప్రపంచంలో అనేక మంది అభిమానులు కానీ, భక్తులను కానీ, అనుచరులు కానీ సంపాదించుకున్న మహనీయులు. ఎంతకాలం బతికామన్నది కాదు ముఖ్యం, ఎలా బతికామన్నది, సమాజానికి ఏమి ఇచ్చామన్నదే ముఖ్యమని తెలుసుకుంటే వీళ్ళ జీవితాలను మనం చదివితే ఖచ్చితంగా మనం కూడా వాళ్ళ బాటలో ప్రయాణం చేయడానికి అవకాశం వస్తుంది. అంటే ఒక స్ఫూర్తివంతమైన జీవితాలు వాళ్ళవన్నీ కూడా. అలాంటి వాళ్ళ జీవితాలను మనం అధ్యయనం చేయాలా. వాళ్ళు సూచించిన ఇప్పుడు అనేక ఆవిష్కరణలు ఉన్నాయి, వాటన్నిటినీ కూడా అభ్యాసం చేయాల. చేసి మీలో ఉన్న మేధస్సుకు పదును పెట్టాలా. మీరు కూడా కొత్త కొత్త ఆవిష్కరణలకు బీజం పడే విధంగా మీ ఆలోచనలు ముందుకు సాగాలి. ఎందుకంటే ఈరోజు చూశాను, మొన్న కనేకల్లో క్రాసింగ్ పైన నేను అక్కడ ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి ఒక సైన్స్ ఫేర్లో రాష్ట్ర స్థాయి బహుమతి పొందిన ఒక వాళ్ళు ఇద్దరు ముగ్గురు టీం. ఇక్కడ అంటే ఒక ఎస్సీ గురుకుల పాఠశాలలో అత్యంత పేదరికంలో నుంచి వచ్చిన ఒక విద్యార్థి ఇటీవల విజయవాడలో బుడమేరు నది వరద వచ్చి విజయవాడ నగరాన్నంతా కూడా అతలాకుతలం చేసిన విషయంలో దాన్ని ఎట్లా అరికట్టిండవచ్చు అని వాళ్ళు ఆలోచన చేసి ఒక ఫార్ములా తయారు చేసి ఈ రకంగా బుడమేరు వరదలను నివారించవచ్చు అని ఒక కాన్సెప్ట్ తయారు చేశారు. చిన్న మెదళ్ళు, చిన్న వయసులో ఉన్న ఈ బాలులు కానీ బాలికల మెదళ్ళు కొత్త కొత్త ఆవిష్కరణలకు బీజాలు పడతా ఉన్నాయి ఆ మెదళ్ళలో అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అరవై ఏడు శాతం మంది ఆధారపడి బతుకుతూ ఉంటారు. అప్పుడు ఇంకా ఎక్కువే ఉంటుంది, ఒక ఏడెనిమిది శాతం. ఇట్లాంటి రాష్ట్రంలో ప్రతి రైతు కుటుంబంలోనూ పుట్టిన కొడుకో కూతురో ఇక్కడే వ్యవసాయం చేసుకోవడము, ఇక్కడే ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడము అంటే చాలా కష్టమైన పని. వీళ్ళకి ఏదో ఒక ప్రత్యామ్నాయం చూపెట్టాలా అన్నప్పుడు ఆయన మదిలో స్ఫురించిన ఆలోచన ఫలితంగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజుల్లోనే దాదాపు రెండు వందల యాభై పైగా ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేట్ రంగంలో ఏర్పాటు చేయించడం, వాటిని ప్రోత్సహించడం. మేమే పార్లమెంట్ సభ్యుడిగా చాలాసార్లు ఏఐసిటి దగ్గరికి పోయి మా రాష్ట్రానికి ఇంజనీరింగ్ కాలేజీలు ఇంకా ఎక్కువ ఇవ్వండి అంటే వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు. ఏంటి సార్ మీ రాష్ట్రాల్లో ఇంత పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు పెడతా ఉన్నారు, దేశంలో ఏ రాష్ట్రం నుంచి కూడా ఇన్ని ప్రతిపాదనలు రావడం లేదు అంటే మేము చెప్పేవాళ్ళం, ప్రపంచంలో అనేక అవకాశాలు ఉన్నాయి, వాటిని మన వాళ్ళు అందిపుచ్చుకోగలిగితే బ్రహ్మాండంగా వాళ్ళ జీవితాల్లో వాళ్ళు రాణించేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రపంచమే ఒక గ్లోబల్ విలేజ్గా మారిపోతుంది. ఆ రకమైన అవకాశాలను అందిపుచ్చుకునే స్థితిని, పరిస్థితిని మనం కల్పించగలిగితే చాలా బాగుంటుంది. ఇది మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ ఆలోచన ఫలితంగానే ఈ కళాశాలలన్నీ కూడా ఏర్పాటు అవుతున్నాయని ఆ రోజు చెప్తే చాలా ఆశ్చర్యం అనిపించింది ఢిల్లీలో ఉండే వాళ్ళందరికీ కూడా. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఆ కళాశాలలు ఉత్పత్తి చేసిన మేధావులంతా కూడా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో స్థిరపడి ఈరోజు భారతదేశానికి, వాళ్ళ ఊరికి, వాళ్ళ ఇంటికి, వాళ్ళ బంధువులకి, ఈ రాష్ట్రానికి, దేశానికి పెద్ద సంపదగా మారిపోయినారు. వాళ్ళు పంపించే డబ్బులతో వాళ్ళు సంపాదించిన సొమ్ములో ఎంతో కొంత ప్రజాసేవకు, రాష్ట్ర అభివృద్ధికి, వాళ్ళ గ్రామాల అభివృద్ధికి ఖర్చు పెడతా ఉన్నారు. ఈ రకంగా సమాజం నుంచి విజ్ఞానాన్ని పొందిన వాళ్ళు తిరిగి సమాజానికి కొంత వాళ్ళ సంపాదనలో ఇవ్వడం అనేది ఒక ఉదాత్తమైన ఆశయం. ఆ రకంగా జన్మభూమి కార్యక్రమాలు పెట్టి అనేక ప్రయోగయోగమైన కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడు గారు నాంది పలికారు. ఆ రకంగా అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేశారు. ఈరోజు పీ ఫోర్ విధానం ఒకటి ప్రవేశపెడతా ఉన్నాం. దీంట్లో ఇప్పుడు దాకా మీరు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చూశారు, ఇంకొక పి యాడ్ చేశాం. దానివల్ల ప్రతి కుటుంబము తను సంపాదించుకున్న దాంట్లో ఇంకో కుటుంబానికి సహాయపడ్డం. ఒక కుటుంబంలో ఒక విద్యార్థి చదువుకోవడానికి డబ్బులు లేకపోతే ఆ విద్యార్థి చదువుకు సహకరించడం, లేదా ఆ కుటుంబంలో ఏదైనా వ్యవసాయానికి సంబంధించి అవసరాలు ఉంటే వాళ్ళని తీర్చడం, అంటే ఆ కుటుంబ ఆదాయాన్ని పెంచి ఈ రాష్ట్రంలో ఒక పేదరికం లేని సమాజాన్ని నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు తపన పడతా ఉన్నారు. ఆ రకంగా కార్యక్రమాలు రూపకల్పన చేస్తూ ఉన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అభివృద్ధికి అసలైన చిరునామాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మార్చడానికి, తీర్చిదిద్దడానికి నిరంతరం కష్టపడి పనిచేస్తా ఉన్నారు. కాబట్టి విజయానికి దగ్గర దారులు ఉండవు, కష్టపడితేనే విజయం సాధ్యమవుతుంది. మీరందరూ కఠోరమైన శ్రమ చేయాలా, వ్యక్తిగతమైన క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలా, సెల్ ఫోన్లు లేకపోతే ఇంటర్నెట్ మాయాజాలం నుంచి బయటపడాలా, విజ్ఞానానికి ఉపయోగించుకోవాలి తప్ప ఇతరత్ర అవసరాలకు దాన్ని వాడద్దండి దయచేసి. కాబట్టి మీరందరూ మీ మీ జీవితాల్లో బాగా రాణించాలని, మీరు అనుకున్న లక్ష్యాలు చేరుకోవాలని, దానికోసం గణితం కూడా మీకు బలమైన పునాది వేస్తుందని నమ్ముతూ ఆ రకంగా మీరంతా అభివృద్ధిలోకి రావాలని దీవిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.